lepakshi అద్భుతమైన శిల్పకళకి, చిత్రకళకి, నిర్మాణ శైలికి ప్రసిద్ధిగాంచింది. ఇక్కడి వీరభద్రస్వామి ఆలయంలోని శిల్పకళ ప్రపంచాన్ని ఆశ్చర్యానందాల్లో ముంచివేస్తుంది. లేపాక్షి బసవన్న ఒక అపురూపమైన కళాఖండం. ఈ యుగం అంతరించబోయే ముందు ఈ లేపాక్షి బసవన్న లేచి రంకె వేస్తాడని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంత ప్రత్యేకమైన లేపాక్షికి ఈ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందామా? రావణాసురుడు సీతాదేవిని అపహరించి తీసుకువెళ్ళిపోయిన తర్వాత శ్రీరాముడు సీతాదేవి కోసం అడవుల్లో గాలిస్తూ ప్రయాణం చేస్తూ ఉంటాడు లక్ష్మణుడితో కూడి. అడవుల్లో సీతాదేవి జాడ ఎక్కడా తెలియదు. అలా రామలక్ష్మణులు సీతాన్వేషణలో ముందుకు సాగుతూ ఉండగా ఒకచోట ఒక పక్షి రెక్కలు రెండు విరిగిపోయి గాయపడి ఉండటం కనిపిస్తుంది. శ్రీరాముడి హృదయం దయతో కరిగిపోతుంది. దగ్గరగా వెళ్ళి, ఓ పక్షి, నీవెవరు? ఎవరు నిన్ను ఇలా గాయపరిచింది అని అడుగుతాడు. అప్పుడు ఆ పక్షి, రామా, నేను జటాయువును. నీ ప్రియభార్య సీతాదేవిని రావణుడు అపహరించి తీసుకుపోతున్నాడని తెలిసి వెంటనే ఆ దుష్టుణ్ణి ఆపడానికి పోరాడాను. కానీ నాకు సాధ్యం కాలేదు. నా రెండు రెక్కల్ని రావణాసురుడు ఖండించి వేశాడు అని చెప్పి నేల వాలిపోతాడు జటాయువు. అప్పుడు శ్రీరాముడు జటాయువుని లే పక్షి, లే పక్షి అని దయతో పలుకుతాడు. ఆ తర్వాత యుగంలో శ్రీరాముడు ఇక్కడే మన ప్రాంతంలోనే జటాయువుని లే పక్షి, లే పక్షి అని అన్నాడుట అని జనం చెప్పుకుంటూ ఉండటంతో కాలక్రమేణా ఆ ప్రాంతం పేరు లేపాక్షిగా మారిపోయింది. శ్రీరాముడు సంస్కృతంలో అన్న ఆ పదానికి అర్థం మాత్రం లే పక్షి అనే.